Chittoor నగరంలోని మంగసముద్రంలో శనివారం పింఛన్ పంపిణీ కార్యక్రమాన్ని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ ఒకటో తేదీన ఆదివారం కావడంతో ముందస్తుగా పింఛన్ పంపిణీ కార్యక్రమాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రారంభించారన్నారు. అవ్వాతాతలు, వితంతువులు, వికలాంగులు ఇబ్బందులు పడకూడదని ముందస్తుగా పింఛన్ ఇవ్వడం జరుగుతుందన్నారు. తొలిసారిగా ముందుగా పింఛన్లు ఇచ్చే కార్యక్రమానికి నారా చంద్రబాబు నాయుడు శ్రీకారం చుట్టడం హర్షణీయమన్నారు. కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్, అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, నగరపాలక సంస్థ అధికారులు పాల్గొన్నారు.
నిషా,
డానియల్ రాజ్, అశ్విని, ప్రేమ.
ఇవ్వాలి కాబట్టి మరొకసారి మీ వార్డుకు వస్తాను, మీ సమస్యలు మీకు ఏమేమి కావాలో అన్నీ చెప్తూ ఉంటాడు ఉదయ్. కాబట్టి సాధ్యమైనంత వరకు అంచెలంచెలుగా చేసుకుంటూ మంచిగా ఒక మంచి స్మార్ట్ టౌన్ చేయాలన్న నా ఆలోచనకి మీ అందరి సహకారం కూడా కోరుకుంటూ అది రాష్ట్రానికి కూడా జరుగుతుంది. మన రాష్ట్రానికి రాజధాని ఏది అంటే చెప్పుకోలేని పరిస్థితిలో గత ఐదు సంవత్సరాలు గడిపాము. మూడు రాజధానీలు అని చెప్పాడు. ఒక రాజధానిలో ఒక రోడ్డు వేయలే, వేసిన రోడ్లోని జల్లి ఇసుక కూడా ఎత్తుకోపోయి ఇండ్లు కట్టుకొని ఉన్నాడు. అంటే ఇవన్నీ మీకు ఎందుకు చెప్తానంటే మనము మన ఇల్లే కాదు, మనం మన ఊరు బాగుంటే మన ఇల్లు బాగుంటుంది, మన ఇల్లు కూడా బాగుంటే మన రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటే దేశం బాగుంటుంది. సో మనం మన కోసం ఎంత ఆలోచిస్తామో అలా మనం కూడా మన ఊరు కోసమో, మన గ్రామం కోసమో, మన టౌన్ కోసమో ఆలోచిస్తే మనకు అన్ని మంచిగా జరుగుతాయి. సో ఈ క్రమంలో ఈ పోస్టింగ్లన్నీ కూడా జరిగాయి గత ఈ వారంగా. నేను మన కమిషనర్ గారిని ఎంత ట్రై చేశాను ఇక్కడే ఉంచాలి అని, ఎందుకంటే నా స్పీడ్కి తగినట్టు వారు రాత్రి పది గంటలైనా కూడా ఒక అధికారి ఐదు గంటలు ఆరు గంటలకి డ్యూటీ అయిపోయింది, ఇక నాకేం పని ఉంది అని ఇంటికి పోరు. ఏడున్నర అయినా సార్ మీరు బిజీగా ఉంటారు పర్వాలేదు, నేను వెయిట్ చేసి ఎయిట్కైనా వస్తాను అని ఫైల్స్ పట్టుకొని వచ్చి నాతో డిస్కస్ చేసి అనేక డెవలప్మెంట్ల పైన చాలా ఇంట్రెస్టింగ్ గా ఒక అధికారి పనిచేసే అధికారిని నేను చూసిన చిత్తూరులో. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇన్స్పిరేషన్ గా అధికారులు అలా పని చేయాలి. మనకేదో ఓటేశారు మళ్ళీ ఐదేళ్ల తర్వాతే కదా అప్పుడు పోయి ఏవో హామీలు ఇస్తామని మేమున్నా మాకేముందిలే పోస్టింగ్ ఇచ్చేశారు ఇంకా మమ్మల్ని రెండేళ్లు మూడేళ్లు ఎవరు ఏం చేయలేరు అనుకునే అధికారులు కాకుండా మేము కూడా ఏదన్నా చేస్తే మాకు కూడా ఆడ ఆ శిలాఫలకంలో పేరు ఉంటుంది అని ఆశించి చాలా కష్టపడి ఐడియాలు ఇచ్చే మన కమిషనర్ గారు అనివార్య కారణాల వల్ల ఇక్కడ నుండి ట్రాన్స్ఫర్ అయిపోయారు. అయినను ఇవాళ నేను వస్తుంటే ఫోన్ చేసింది, సార్ నేను వచ్చి పెన్షన్లో పాల్గొంటాను అని. Why not, వచ్చి మీరు పాల్గొనండి, మంచి పని చేయడానికి ఎప్పుడు మీకు ఆ స్వేచ్ఛ ఉంటుంది. ఇంకా కూడా ఈ ఊరికి ఏమైనా సలహాలు ఇవ్వాలంటే ఎక్కడున్నా కూడా ఇవ్వచ్చు, మీ సేవల్ని మేము ఎప్పుడు గౌరవిస్తామని చెప్పాం. ఖచ్చితంగా వారు ఈ రోజు వెళ్తున్నారు కాబట్టి మీ అందరి సమక్షంలో ఎక్కడున్నా కూడా ఓల్డ్ బస్ స్టాండ్ చేయాలని నేను అడిగిన తక్షణం చాలా లీగల్ గా కావచ్చు, ఇంకా అనేక విషయాలు కూడా కోఆపరేట్ చేసి దీన్ని ఎలా డెవలప్ చేస్తే బాగుంటుంది అని ఆలోచించారు. ఇంకా రోడ్డు వైడనింగ్ కానీ రోడ్లు వేయడంలో కానీ అన్నింటిలో కూడా ఆమె చాలా షార్ప్ గా సలహాలు సూచనలు ఇచ్చారు. వాటిని ఇప్పుడు రాబోయే కమిషనర్ గారికి కూడా అలాగే సలహాలు సూచనలు ఇవ్వచ్చు. ఎక్కడున్నా కూడా ఒక మంచి పేరు తెచ్చుకునే వారు ఎలాగైతే పాటుపడ్డారో మనం కూడా అందరూ పాటుపడి మన చిత్తూరు నియోజకవర్గాన్ని ఉన్నత స్థానంలో ఉంచే బాధ్యత నాతో పాటు మీరు కూడా తీసుకోవాలి. ఎందుకంటే కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు రాజకీయ పరమైన ఇబ్బందులు వస్తాయి. కులాలు, మతాలు, ప్రాంతాలు, ఒకే ప్రాంతానికి డెవలప్ అయిపోయింది, మా ప్రాంతానికి కాలేదు, లేదా ఒకే వర్గానికి ఏమో న్యాయం జరిగిపోయింది, మా వర్గానికి జరగలేదు, ఇలాంటివి అనేకంగా క్రియేట్ చేస్తూ ఉంటారు. అభివృద్ధి ఎక్కడ ఆగిపోతుంది అంటే అపోహలు ఉన్న కాడ, అనుమానాలు ఉన్న.